అందరికీ నమస్కారం. నా పేరు Venkateswararao Chavakula, LIC agent, Tanuku branch. మీకు జీవనోత్సవ్ అనే అత్యద్భుతమైన పాలసీ గురించి ఈరోజు నేను చెప్పదలుచుకున్నాను. జీవనోత్సవ్ పాలసీ ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా చేసుకోవాల్సిన పాలసీ. ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లిదండ్రి కూడా వరకట్న పాలసీ కింద చేసుకోవాల్సిన పాలసీ. అంటే దీన్ని వరకట్న పాలసీ అని కూడా అంటారు. ఎందుకంటే సపోజ్ మీరు ఒక 6వ సంవత్సరం కానీ 7వ సంవత్సరం కానీ పాప ఉంటే ఆ పాపకి 10 ఇయర్స్, ఒక్క 10 ఇయర్స్ అంటే 1,16,000 రూపాయలు మీరు సుమారుగా చెల్లించవలసి ఉంటుంది. ఒక్క 10 ఇయర్స్ 10 వాయిదాలు అంతే. మీరు 10 ఇయర్స్ కట్టేస్తారు. 6వ సంవత్సరం పాప పేరు కడితే 16వ సంవత్సరం వరకు కడతారు. 2 ఇయర్స్ డిఫార్మాలిటీ పీరియడ్ అని ఉంటుంది. 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత మీకు 18 అంటే పాప ఎప్పుడైతే మేజర్ అవుతారో, మేజర్ అయిన దగ్గర నుంచి పాప 100వ సంవత్సరం వరకు ప్రతి సంవత్సరం కూడా 1,00,000 రూపాయలు ఇస్తారు. మళ్ళీ 5 సంవత్సరాలు ఇచ్చి మానేయడం, 10 సంవత్సరాలు ఇచ్చి మానేయడం ఉండదు. పాప జీవితాంతం, పాప 100వ సంవత్సరం వరకు కూడా ఆ 1,00,000 రూపాయలు పాప అకౌంట్లో వేయాల్సిందే. మీరు ఏం చేస్తున్నారు? ఒక్క 10 ఇయర్స్ 1,16,000 చెప్పిన 10 ఇయర్స్ కట్టి వదిలేస్తున్నారు అంతే. మీరు ఒక 10 ఇయర్స్ ఆ పాలసీని మీరు పోషిస్తే ఆ పాలసీ మీ పాపకి జీవితాంతం ఆదాయం ఇస్తుంది. జీవితాంతం. మళ్ళీ వడ్డీ రేటు తగ్గించడం అనేది జరగదు. వడ్డీ రేట్ అనేది సపోజ్ మనం ఉదాహరణ చేసుకుంటే ప్రతి 10 సంవత్సరాలకు లేకపోతే 12 సంవత్సరాలకు వడ్డీ రేటు తగ్గిపోతూ ఉంటుంది. మీరు 10 సంవత్సరాలు వెనక్కి వెళ్తే అప్పుడున్న వడ్డీ రేటు ఇప్పుడు ఉండదు. 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న వడ్డీ రేటు అప్పుడు ఉండదు. కానీ కంపెనీ ఎల్ఐసి సంస్థ ఇప్పుడే మీకు బాండ్ మీద స్టాంప్ వేసిస్తుంది, ఖచ్చితంగా మేము వడ్డీ మార్చాం, ఉన్నంతకాలం మీ పాప ఉన్నంతకాలం కూడా 1,00,000 రూపాయలు అనేది మీకు ఇస్తాం. ఏ విధమైన వడ్డీ మార్కెట్లో వడ్డీ రేటు తగ్గినా సరే మీకు అదే ఇంట్రెస్ట్ రేట్. ఇప్పుడైతే ఏ కమిట్మెంట్తో మీకు ఇంట్రెస్ట్ రేట్ ఇచ్చారో అదే కమిట్మెంట్తో లైఫ్ లాంగ్ కూడా 1,00,000 రూపాయలు అనేది పాప అకౌంట్లో వేస్తారు. ఇది మీరు కట్నంగా ఇచ్చేసుకోవచ్చు. పాపకి పసుపు కుంకుమలో మీరు బాండ్ ఇచ్చి పంపేస్తే పాపకు ప్రతి సంవత్సరం కూడా 1,00,000 రూపాయలు పడిపోతాయి. తల్లిదండ్రులు గుర్తుగా మీకు పాపకి ప్రతి సంవత్సరం కూడా మీరు ఇవ్వక్కల్లా, మీ తరపున ఎల్ఐసి ఇస్తుంది 1,00,000 రూపాయలు. రేపొద్దున వాళ్ళ పిల్లల చదువులకి, వాళ్ళ ఖర్చులకి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఈ రోజున మీరు తీసుకునే ఈ నిర్ణయం పాపకి జీవితాంతం గుర్తుంటుంది. మీకు ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఇది ఏదైనా మీకు వివరాలు కావాల్సి వస్తే కనుక నా నెంబర్ కాల్ చేయగలరు. నా నెంబర్ 9494747852, 6302649397. ఒక 10 సంవత్సరాలు లైఫ్ లాంగ్ ఇన్కమ్. 10 సంవత్సరాలు మీరు పెట్టుబడి పెడితే లైఫ్ లాంగ్ ఇన్కమ్.